పుస్తకం పేరు వంశీకి నచ్చిన కథలు. కథ సుబ్బయ్య మనవరాలు. సంకలనం Vamsi. వంశీకి నచ్చిన కథలు. సుబ్బయ్య మనవరాలు, పి రామలక్ష్మి. బారెడు పొద్దు, మూరెడు బాట, పొలాల గట్లు, ముళ్ల తీగలు, చిన్న చిన్న నీలం పూల మొక్కలు, మొక్కల మీద నుంచి ప్రయాణిస్తున్న చిరుగాలులు, చలిస్తున్న ఆకులు, తెల్ల తెల్ల మేఘాలు, మేఘాలనందుకుంటూ కొండలు, ఆ కొండలు ఎర్రటివి, ఆ దారి ఎర్రటి మట్టిబాట. సూర్యుడు ఎర్రగా చూస్తున్నాడు బాటకేసి. జంక్షన్లో నిలబడి సుదూరంలో కనిపిస్తున్న ఊరి వంక చూస్తున్నారా జంట. అందంగా ఉన్న జంట వైపు చూస్తున్నారు చీలిన దారుల వెంట వెళ్తున్న మనుషులు. ఆ యువతి చెక్కిళ్లు ఎండకు వాడిన తెల్ల గులాబీల్లా ఉన్నాయి. రేగిన కురులు ఎండాకాలపు మేఘాల్లా ఉన్నాయి. ఆమె కట్టుకున్న చీర నలిగిన ఎర్ర కలువ పువ్వును గుర్తుకు తెస్తోంది. ఆ అబ్బాయి ఉంగరాల జుట్టు గాలితో ఆడుకుంటూ ఉంది. కళ్ళు ఎండవేడికి ఎర్రబడుతున్నాయి. బట్టలు హుందాగా ఉన్నా కూడా అక్కడక్కడా బస్ చేసిన మరకలతో ఉన్నాయి. రావి చెట్టు మొదట్లో కొత్త సూట్ కేసు ఎండకు మెరుస్తోంది. పేరు తెలియని ఎర్రపూల చెట్లు రోడ్డు పొడవునా వెలిగించిన దివిటీల్లా నిలుచుని ఉన్నాయి. ఒక పెద్ద మనిషి వారిద్దర్నీ చూస్తూనే ఆగారు. నాజూకైన మనుషులు ఎవరికోసం ఎదురు చూస్తున్నారో కనుక్కోవాలని కాబోలు. ఆ కలవారి కుర్రాడు 2-3 అడుగులు ముందుకొచ్చాడు పెద్ద మనిషి దశగా. ఏమండి, అదిగో ఆ కనిపించే కొండల దగ్గర ఊరు పేరేమిటో కాస్త చెప్పగలరా అడిగాడు అర్ధింపుగా చూస్తూ. ఆయన కొంచెం వింతగా చూస్తూ, అక్కడ మీకెవరైనా చుట్టాలున్నారా, లేక భూములేమైనా ఉన్నాయా బాబు అని అడిగాడు. అబ్బాయి ప్రశ్నార్థకంగా అమ్మాయి వైపు చూశాడు. ఏం అలా అడిగారు అంది మాటల్లోనే వారిద్దరి దగ్గరకు చేరిన అమ్మాయి. ఆమె చెవులకున్న ముత్యపు కమ్మ.
Sample complete. Ready to continue?